VB8 News కి స్వాగతం. గడ్డి అన్నారం పండ్ల మార్కెట్ మేస్త్రి హమాలీల సంఘం సర్వసభ్య సమావేశం AITUC అబ్దుల్లాపూర్మెట్ మండల్ ప్రధాన కార్యదర్శి, జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ అజ్మీరా హరిసింగ్ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి AITUC రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ఉజ్జిని రత్నాకర్రావు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రవీంద్రాచారి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ ముత్యాల యాదిరెడ్డి, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పానుగంటి పర్వతాలు, AITUC Rangareddy జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సామిడి శేఖర్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, AITUC జిల్లా కార్యవర్గ సభ్యులు కేతరాజు నరసింహ, దాసరి ప్రసాద్, మార్కెట్ కమిటీ అధ్యక్షులు మక్షుద్ భాయ్, ప్రధాన కార్యదర్శి చిన్నగౌడ్, కోశాధికారి మేతరి పోషయ్య, ఉపాధ్యక్షులు షెరీఫ్ రాములు, మున్నాబాయ్, అలీంబాయ్, అంజద్ ఖాన్, కృష్ణ, శంకర్ నాయక్, దేవేందర్, గంగారం, లైక్ బాయ్, కోటిరెడ్డి, సాయిలు, నరసింహ, కజీర్, ఊతప్ప, తిప్పన్న తదితరులు పాల్గొన్నారు.